ప్రయాణం ఎక్కువ అలవాటు అయింది. టైం వచ్చినప్పుడు ఫ్లైట్ కూడా స్టార్ట్ చేస్తా.
Jagga reddy గారు, సోషల్ మీడియా ప్రస్తావన వచ్చింది, మీరు మాట్లాడారు. మీరు సోషల్ మీడియా టార్చర్ నుంచి బయటపడ్డారా, ఇంకా కంటిన్యూ అవుతుందా?
సోషల్ మీడియాది
సోషల్ మీడియా ఒక రకంగా మిమ్మల్ని భూతంగా చూపించింది, నెగిటివ్గా చూపించింది, దాని నుంచి బయటపడ్డారా?
టార్చర్ చేసింది, ట్రోల్స్.
నేను అప్పుడే వార్నింగ్లు ఇచ్చిన కదా వాళ్ళకు,
అంటే స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతుందా? ఇంకా మీరు విక్టిమ్గానే ఉన్నారా?
నేను అప్పుడే చెప్పినా కదా, లే లే, లే, ఇప్పుడు నా జోలికి ఎవడు వస్తాడు అంత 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 ఈజా?
ఎవరు రావట్లేదంటారా?
ఎవరు అప్పుడే ఇచ్చినా కదా వార్నింగ్లు. ఎవడన్నా సోషల్ మీడియాలో మాట్లాడితే ఇంటికి వచ్చి చూసుకుంటాను చెప్పలేదు అప్పుడే.
ఎపిసోడ్ అయిపోయిందని చెప్పింది దాని గురించే కదా, దాని గురించే కదా ఎపిసోడ్ అయిపోయిందని చెప్పింది.
ఆయన ఇంటికి వస్తా అని చెప్పిన, భయపడాల్సిందే నాకు. ఏ సోషల్ మీడియా అయినా Jagga reddy చేయనిది లేనిది బురద జల్లి ఏ సోషల్ మీడియా మాట్లాడినా ఆయన ఇంటికే పోతా చక్కగా, దాంట్లో ఏం అనుమానం లేదు.
రేవంత్ రెడ్డి Jagga reddy మీద.
దాంట్లో నేను ఒక్కనే పోతా. ఆ మాట అప్పుడే చెప్పిన, పేర్లతోనే చెప్పిన కదా.
ఎవరినన్నా పట్టుకున్నారా సార్? ఎవరినన్నా పట్టుకున్నారా?
నా వార్నింగ్ సరిపోతుంది వాళ్ళకు.
అంటే మీ దృష్టిలో ఉన్నారా ఎవరు అనేది?
నేను పట్టుకుంటే ఆడు ఉంటాడమ్మా, ఒక వార్నింగ్ చాలానికి
Jagga reddy గారు,
చాలు, వార్నింగ్ సరిపోతుంది. చెప్పు.
Jagga reddy గారు, సంగారెడ్డి ఎమ్మెల్యే కాంగ్రెస్తో టచ్లో ఉన్నాడా? కాంగ్రెస్తో టచ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలో మీ సంగారెడ్డి ఎమ్మెల్యే కూడా ఉన్నారా? ఒకవేళ సంగారెడ్డి ఎమ్మెల్యే కనుక కాంగ్రెస్లోకి వస్తారంటే మీ యొక్క రియాక్షన్ ఏంటి?
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్, సీఎం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటా.
టచ్లో ఉన్నారా సార్? వారు టచ్లో ఉన్నారా?
నువ్వు అడిగినవేంది నాకైతే తెలుస్తుంది అన్న, నాకు తెలుస్తుంది అది. వాళ్ళే టచ్లో నా ఆ సబ్జెక్ట్ నా దృష్టిలో లేదు. ఒకవేళ ఎవరైనా ఎమ్మెల్యేలు ఇప్పుడు నువ్వే అన్నట్టు సంగారెడ్డి అతనే ఉన్నాడు అనుకో, టచ్లు ఉన్నాడని మీ అనుమానము, అంటే మీ అనుమానం అంటే కొంత ప్రజల అనుమానము. ఒక ఆ లెవెల్లో అవసరం ఉన్నది, ఆయన వస్తున్నాడు, వాళ్ళు తీసుకోవాలనుకుంటే అని అనుకుంటే అధిష్టానం ఏ నిర్ణయం చేసినా దానికి కట్టుబడి ఉంటా, నో ప్రాబ్లం.
Jagga reddy గారు, ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికల ఫలితాలు అనేవి మీ 4 నెలల పాలనకి ప్రామాణికంగా నిలవబోతున్నాయి. మీ 4 నెలల పాలనపై మీరు ఎంత సంతృప్తిగా ఉన్నారు? ఎలాంటి అభిప్రాయం ఉంది? అండ్ తెలంగాణ ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఒకటి న్యాయంగా అయితే మేము ఇచ్చిన మాట ప్రకారము మాకు ప్రజలు ఆడవాళ్ళు మాకు ఫుల్ ఓట్లు వేసారు. వేసినందుకు మేము ఉచిత ప్రయాణం స్టార్ట్ చేసినాం. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలది స్టార్ట్ చేసినాము. అట్లాగే ఈరోజు ఆరోగ్యశ్రీ 10 లక్షలది కూడా స్టార్ట్ అయింది. అట్లాగే ఈ 200 యూనిట్లు కూడా మొదలైంది. ప్రతి ఇంట్లో బాధ్యత గల కుటుంబాన్ని చూసే ఒక మహిళ, తల్లి కావచ్చు, అత్త కావచ్చు, కోడలు కావచ్చు, ఆ ఇల్లుని మెయింటైన్ చేసే ప్రతి మహిళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు అనేది ఒక మా విశ్వాసం. ఎందుకనంటే 3 నెలల లోపల, నెల రోజుల లోపలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన వెంటనే ఆర్టీసీ స్టార్ట్ అయినప్పుడు ఇప్పటి వరకు మాకున్న లెక్కల ప్రకారము ఈ 3 నెలల్లో దాదాపు ఒక 50 కోట్ల మంది మహిళలు, 50 కోట్ల మంది మహిళలు అంటే వాళ్ళే తిరిగిన వాళ్ళే.